హాయ్ అండి, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఇవాళ వీడియో చూసే ముందుగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవాళ వీడియో వచ్చి మేము ఇక్కడైతే అత్తిలో అయితే వచ్చామండి. మొన్న షష్ఠి అయింది కదా, సుబ్రహ్మణ్య షష్ఠి, అప్పుడైతే తీర్థం అయితే పెట్టారనమాట. ప్రతి సంవత్సరం కూడాను షష్ఠి ఇక్కడైతే బాగా చేస్తారంటండి. పదిహేను రోజులు ఉంటుందంట. మామూలుగా అయితే ఒక్కో చోట ఒక్కో రోజు చేస్తుంటారు, ఒక్కో చోట అయితే వారం రోజులు అలా చేస్తుంటారు. ఇక్కడైతే పదిహేను రోజులు చేస్తారంటండి. చాలా బాగుంటుంది అనేసి అని అంటారు. నేను ఇదే ఫస్ట్ టైం అనమాట రావటం. ఎప్పుడూ కూడా అనుకుంటాను అత్తిలి షష్ఠి బాగుంటుంది అనేసి అని అంటారు కదా, వెళ్దామని. కాకపోతే కొంచెం దూరమేమో అనేసి అని పెద్దగా పట్టించుకునేదాన్ని కాదు. ఇంక ఇప్పుడైతే మేము బయలుదేరి వచ్చాం కదా, చాలా దగ్గర అనమాట. ఇంకా మేము వచ్చింది కూడా కొంచెం పొద్దున్నే టైంలో వచ్చాము. సాయంత్రం టైం అయితే చాలా బాగుంటుందంటండి ఇక్కడ. ఈ లైటింగ్స్ అవి ఉండి మొత్తం జాయింట్ వీల్ అని ఇవన్నీ కూడా ఉంటాయన్నమాట. పిల్లలతో వస్తే కూడా చాలా బాగుంటుంది. మేము ఇంకా గుడికి ఇలా దర్శనం చేసుకొని ఈ తీర్థం కూడా చూద్దామని చెప్పి ఇంక ఇవన్నీ చూస్తున్నాం అనమాట. మనకి కావాల్సినవి ప్రతివి కూడాను ఇలాంటి తీర్థాల్లో అయితే దొరుకుతాయండి. మనం ఏ వస్తువు చూసినా కూడా ఈ వస్తువు మనకి అవసరమే అని అనిపిస్తుంది అనమాట. చాలా షాపులు అయితే ఉన్నాయి. ఇంక ఇక్కడైతే రేట్లు కూడా బాగా ఎక్కువ చెప్తారండి. మనం బేరాలు అడిగి తీసుకోవాలన్నమాట. తెలియని వాళ్ళు ఏంటంటే ఇంకా వాళ్ళు చెప్పిన రేటు అంతేనేమో అనేసి అని తీసుకుంటుంటారు, కానీ కొంచెం ఎక్కువ రేట్లు అయితే చెప్తుంటారు. ఈ మధ్య తీర్థాల్లో కూడాను కొంచెం చవకగా దొరుకుతాయి కదా అనుకుంటే తీర్థాల్లో కూడా రేట్లు ఎక్కువైపోయినాయి అనమాట. ఇంకా మేమైతే షాపింగ్లు అన్నీ కూడా చూస్తున్నాము. ఈ షాపింగ్లు కూడా ఇప్పుడిప్పుడే ఓపెన్ చేస్తున్నారనమాట. మేము వచ్చేసరికి ఏంటంటే నైట్ పాపం ఈ తీర్థంలోని తిరుగుతూ ఉంటారు కదా, వాళ్ళు షాపులు కట్టి పడుకునేసరికి వాళ్ళకి లేట్ అయిపోతుంది కదా. ఇంకా పొద్దున్నే అయితే కొంచెం వంటలు అవి చేసుకొని లేట్గా అయితే షాపులు అయితే ఓపెన్ చేస్తారనమాట. ఇంకా కొన్ని కొన్ని షాపులు అయితే తీస్తే మేము అవి మట్టుగా చూసుకొని వెళ్తున్నాము. ఈ స్టీల్ సామాన్లు కొట్లని ఇవన్నీ ఉంటే ఇంకా బాక్సులు అవి వచ్చి వందకి మూడు నాలుగు అలా ఇస్తున్నారనమాట. నెయ్యి క్యాన్లు అని చెప్పి కొంచెం యూజ్ అయ్యేలాంటివి అయితే తీసుకుంటున్నాము. ఇంకా చిన్నపిల్లలు ఆడుకునే చిన్న చిన్న గుడుగులు లాంటివి ఇవన్నీ కూడా ఉంటాయి అన్నమాట. ఇంకా బొమ్మలు కూడా ఉన్నాయండి. ఒక్కో బొమ్మలు అయితే అంటే అందులో బ్యాటరీ ఏం అవసరం లేదనమాట, సోలార్ సిస్టమ్ టైపు ఉన్నాయి. ఇంకా బ్యాటరీలు కూడాను అవసరం లేకుండాను ఇంకా రోట్లలోకి పచ్చళ్ళు అవి దంచుకోవడానికి బండ్లని చాలా ఐటమ్స్ అయితే ఉన్నాయి ఇక్కడ. ఇప్పుడు మేము పగలొచ్చాము కాబట్టి డెకరేషన్ అంతా అంతగా కనిపించట్లేదు, కానీ నైట్ టైం అయితే లైటింగ్ తోటి చాలా బాగుంటుందండి ఇదంతా కూడాను. ఫ్రెష్గా జీళ్ళు అవి ఉంటాయి. ఇంకా ఖర్జూరం ప్రతి తీర్థంలోకి అప్పటికప్పుడు తయారు చేసే జీళ్ళు, ఖర్జూరం, ఇంకా పప్పు చెక్కలని ఇవన్నీ కూడా చాలా ఫ్రెష్గా దొరుకుతాయి అన్నమాట. ఇంకా ఇవి షాపింగ్లో అయితే చిన్న చిన్నవి అయితే చూస్తున్నాము. పింగాణి బొమ్మలు ఇవన్నీ కూడా ఉన్నాయన్నమాట.
ఇంకా ఇప్పటి వరకు అయితే ఒక పక్క అంతా అయితే చూసుకొని వచ్చామన్నమాట. ఇప్పుడు ఇంకో వైపుకి కూడా వెళ్తున్నాము. షాపులు అయితే చాలా ఎక్కువ ఉన్నాయండి. ఇంకా మేము వచ్చేపాటికైతే కొంతమంది ఉన్నారు, కానీ మేము ఉండే కొద్దీ ఇంకా జనాలు కూడా పెరుగుతున్నారన్నమాట. సాయంత్రం వద్దాం అనుకున్నాం కానీ జనాలు చాలా ఎక్కువ మంది ఉంటారండి. గుడి కూడా అస్సలు ఖాళీ ఉండదు. ఇప్పుడు ఇలా పగలొస్తేనే కొంచెం ఫ్రీగా దర్శనం చేసుకోవచ్చు. మనకి ఏమైనా కావాలనుకున్నా కూడా నెమ్మదిగా చూసుకుంటూ వెళ్ళొచ్చు. సాయంత్రం అయితే జనాలు ఎక్కువ ఉండటం వల్ల అస్సలు కుదరదు అనమాట. ఇంక ఇదంతా కూడాను ఇటువైపు చిన్న చిన్న షాపింగ్లు అయితే ఉన్నాయి. ఇక్కడైతే కలర్స్ అవి అయితే అమ్ముతున్నారనమాట. ఎలాగో న్యూ ఇయర్ ఇంకా పండగలు వస్తున్నాయి కాబట్టి ఇంకా కలర్స్ అవన్నీ కూడా తీసుకున్నాను. ప్యాకెట్ వచ్చి ఫైవ్ రూపీసేనంటండి, బాగానే వచ్చినాయి. ఇంకా అలాగే ఈ ముత్యాల దండల టైప్ అవన్నీ కూడా అమ్ముతున్నారనమాట. కొంచెం తక్కువ రేట్లోనే ఉన్నాయి. ఇంక ఇటు పక్క అంతా కూడాను పిల్లలు ఆడుకునే బొమ్మలు లాంటివి, గొడుగులు లాంటివి, ఇంకా ఫ్రూట్స్, కూరగాయలు ఇవన్నీ కూడాను చిన్న చిన్న బొమ్మలు లాంటివి అయితే ఉన్నాయన్నమాట. ఇవన్నీ కూడా ఒకటి వచ్చి టెన్ రూపీస్ పడిందంట. చిన్న చిన్నగా ఉండి చాలా బాగున్నాయి. ఇంకా కాకి కడవలోని రాళ్ళు వేస్తే వాటర్ పైకి వస్తుంది అనేసి అని కలుపుతారు కదా, అలాంటిది కూడాను బొమ్మలు అయితే ఉన్నాయన్నమాట. ఇంక ఇది వచ్చి అయితే అద్దాల మేడండి. చిన్నప్పుడు నానమ్మ వాళ్ళ ఇంట్లో ఉంది, ఇప్పటికీ కూడా ఉంది. మాకు ఈ డాబాలంటే చాలా ఇష్టం, చూడటానికి కూడా చాలా బాగుంటాయి షోకేస్లో పెట్టుకున్నా కూడాను. ఇంకా తీర్థం అంతా కూడా చక్కగా చూసుకుంటా ఇంక ఇంటికైతే బయలుదేరి వెళ్తున్నాము. అదే సాయంత్రం టైంలో అయితే లైటింగ్ తోటి అందరూ కూడా జనాలు ఉంటారు, చాలా బాగుంటుంది. వేడివేడిగా బజ్జీలు అన్నీ ఉంటాయి కాబట్టి చక్కగా తినేసి ఇంక ఇంటికైతే వెళ్ళిపోవచ్చు అనమాట. ఓకేనండి, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.